ప్రభుత్వ ఉద్యోగం సంపాదించేందుకు కొందరు దొడ్డిదారిన ప్రయత్నాలు చేస్తున్నారు. అర్హత లేకున్నా తహసీల్దార్ కార్యాలయం నుంచి ఏదోలా ఈడబ్ల్యూఎస్ సర్టిఫికెట్లు సంపాదించిన ఉద్యోగాలు పొందే ప్రయత్నాలు బయటపడ్డాయి. ఇటీవల వెలువడిన డీఎస్సీ ఫలితాల్లో ఎంపికైన అభ్యర్థుల సర్టిఫికేషన్ వెరిఫికేషన్ కొనసాగుతోంది. మెదక్ జిల్లాలో ఈడబ్ల్యూఎస్ కింద పదమూడు పోస్టులు ఉండగా ముప్పై తొమ్మిది మందిని పిలిచారు. ఈ మేరకు వారు సంబంధిత సర్టిఫికెట్లు సమర్పించారు. అయితే వారిలో హవేలీ ఘన్పూర్ మండలానికి చెందిన ప్రభుత్వ ఉద్యోగుల భార్యలైన ఇద్దరు మహిళా అభ్యర్థులు అర్హత లేకున్నా తహసీల్దార్ కార్యాలయం నుంచి ఈడబ్ల్యూఎస్ సర్టిఫికెట్లు సంపాదించి వాటిని సమర్పించారు. ఈ విషయంపై మెదక్కు చెందిన ఇద్దరు అభ్యర్థులు కలెక్టర్కు ఫిర్యాదు చేశారు. అధికారులు స్పందించి న్యాయం చేయకుంటే తాము న్యాయ పోరాటం చేస్తామని వారు చెబుతున్నారు. ఇదే విషయంపై డీఈఓ స్పందించారు. ఈడబ్ల్యూఎస్ సర్టిఫికెట్లు పొందిన ఇద్దరు అభ్యర్థులపై ఫిర్యాదులు అందాయని, వారి ధ్రువపత్రాలు తిరస్కరిస్తున్నామని తెలిపారు.
నా పేరు Naresh, son of Narsimlu. E W S certificate గురించి నేను మాట్లాడదలుచుకున్నా. నాకు డిఎస్సి వెరిఫికేషన్లో వన్ వన్ ఇస్ త్రీలో సెలెక్ట్ అయ్యాను. కానీ నా ముందు వాళ్ళు fake not eligible E W S certificate తీసుకోవడం వల్ల నేను ఉద్యోగం కోల్పోతున్నాను. వాళ్ళ మీద రెవెన్యూ డిపార్ట్మెంట్ వాళ్ళు చర్య తీసుకోవాలని నా యొక్క ప్రార్థన.
నా పేరు నిఖిత. నేను హెచ్జిటి వన్ ఇస్టి త్రీలో సెలెక్ట్ అయ్యాను. అయితే కొంతమంది ఫేక్ ఈడబ్ల్యూఎస్ సర్టిఫికేట్ పెట్టడం వల్ల వాళ్ళ తర్వాత ఉన్న వాళ్ళని నేనే ప్రజెంట్ నేను నష్టపోతున్నాను. ఎందుకంటే వాళ్ళు వాళ్ళ పెళ్ళైన తర్వాత ఫాదర్ పేరు మీద ఈడబ్ల్యూఎస్ సర్టిఫికేట్ ఇవ్వద్దు. ఫ్యామిలీ అనేది హస్బెండ్తోనే ఉంటుంది. కాబట్టి వాళ్ళు ఫేక్ సర్టిఫికేట్ తీసుకొని ఈడబ్ల్యూఎస్ సర్టిఫికేట్ ద్వారా జాబ్ సాధించాలని చూస్తారు. వాళ్ళ పైన వెంటనే చర్యలు తీసుకోవాలని DO sir ద్వారా తెలియజేస్తున్నాము. కలెక్టర్ వారు కూడా వాళ్ళ పైన వెంటనే చర్యలు తీసుకోవాలని కోరుకున్నాను. మా ఉద్యోగాలు మాకు ఇప్పిస్తారని కోరుకుంటున్నాం.